నమస్తే మాస్టర్స్, వాక్క్షేత్రంలో ఇంకొంత ముందుకు వెళ్దాం మనం. ఇకపోతే మిగతా రెండు క్షేత్రాల గురించి తెలుసుకుందాం. అవి వాక్క్షేత్రం, చేష్టాక్షేత్రం. అయితే రెండవ క్షేత్రాన్ని వదిలిపెట్టి మనం మూడో క్షేత్రమైన చేష్టాక్షేత్రాన్ని చూద్దాం. ఆ తర్వాత వాక్క్షేత్రం గురించి ఆలోచిద్దాం. చేష్టాక్షేత్రం ఏమిటి? చేష్టాక్షేత్రం ఇదే కురుక్షేత్రం, అదే కర్మక్షేత్రం. కురు అనే ధాతువు నుండి వచ్చింది. మనం చేసే కార్యాలన్నీ కురుక్షేత్రానికి సంబంధించినవే. అంటే తినడం, త్రాగడం, చంపడం, కొట్టడం, ఇలాంటి రకరకాల పనులు చేయడం అన్నీ కూడా కురుక్షేత్రానికి సంబంధించినవి. ఏ పనిని ఈ శరీరంతో చేసినా దానిని కురుక్షేత్రం అని అంటాం. చేష్టలు మాటలతో కూడుకొని ఉన్నవైనా మాటలను మాత్రం మనం విడిగా తీసివేస్తున్నాం. చేష్టలను దూరంగా చేసి మాటలు కాని చేష్టలను చేష్టా ప్రపంచంలో పెట్టి చేష్టా ప్రపంచాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, అర్జునుడు ద్రోణుణ్ణి చంపాలి, అది ఒక చేష్ట. లేదా అభిమన్యుడు ఉత్తరను పెళ్లి చేసుకోవాలి, అది ఒక చేష్ట. అంటే ఒక పని జరగడం, ఉద్యోగం చెయ్యాలి, పిల్లల్ని కనాలి, డబ్బు సంపాదించాలి, భోగించాలి, ఇవన్నీ కూడా చేష్టలు. మనం క్రియారూపకంగా ఏది చేసినా దాన్ని మనం చేష్ట అనే అంటాం. ఎలా అయితే భావనా ప్రపంచం కేవలం ఆస్ట్రల్ ప్రపంచమో, కేవలం కారణ ప్రపంచమో, ఈ చేష్టా ప్రపంచం అన్నది ఈ భూప్రపంచానికి సంబంధించినది. ఇది కురుక్షేత్రం, ఇది కార్యక్షేత్రం. భావనాక్షేత్రం అన్నది కారణక్షేత్రం అయితే ఇది కార్యక్షేత్రం. ఈ క్షేత్రం గురించి అంటే మూడో క్షేత్రమైన చేష్టాక్షేత్రం గురించి, కురుక్షేత్రం గురించి, కార్యక్షేత్రం గురించి మనం సవివరంగా తెలుసుకుందాం. ప్రపంచంలో రకరకాల మనుషులున్నారు. మొట్టమొదటగా మానవ శరీరంలో ప్రవేశించిన వారు ఉన్నారు. మానవ శరీరంలో ప్రవేశించి 10 జన్మలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. 500 జన్మలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి స్వభావాలు ఒకే రకంగా ఉండవు. మొట్టమొదట తమోగుణ ప్రధానిగా వస్తాడు మానవుడు. కొన్ని జన్మలు తీసుకున్న తర్వాత మెల్లిమెల్లిగా ఆ గుణం మారిపోతూ మారిపోతూ రజోగుణ ప్రధానిగా తయారవుతాడు. ఆ తర్వాత మెల్లిగా మారుతూ మారుతూ సత్వగుణ ప్రధానిగా వస్తారు. అంటే ఆ తర్వాత ఇంకా మెల్లిమెల్లిగా మారుతూ చివరాఖరికి నిర్గుణి అయిపోతారు. అంటే రకరకాల గుణ సంశయాలతో కూడి ఉన్నారు మానవులు. మరి రకరకాల ఈ మానవుల కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి? అందరివి ఒకే రకంగా ఉంటాయా అంటే ఉండవు. రకరకాల గుణ సంశయాలు గల మానవులు ఈ బహిర్కార్యకలాపాలు కూడా ఆ గుణాలకు తగిన విధంగానే ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. ఒకరి కార్యకలాపాలు ఇంకొకరి కార్యకలాపాలతో ఏకం కావు, అది అసంభవం. ఒకానొక తమోగుణ ప్రధానమైన వాడి కార్యకలాపాలు ఆ గుణానికి సంబంధించినవిగా పూర్తిగా ఆ గుణానికే అంకితమై ఆ గుణానికే ప్రతిరూపమై ప్రతిఛాయ అయి ఉంటాయి. అలాగే ఒకానొక రజోగుణ ప్రధానమైన వాని కార్యక్రమాలు రజోగుణ ప్రధానమై ఉంటాయి. అంటే మనం ఏ వంట తింటే చేతికి ఆ వాసనే కలుగుతుంది. టమోటా వంట చేస్తున్నప్పుడు చేతికి కాకరకాయ వాసన వస్తుందా? అలాగే మనం అంతరంగం ఏ గుణాన్ని కలిగి ఉంటామో మన బహిర్కార్యకలాపాలు కూడా ఆ గుణానికి సంబంధించినవిగానే ఉంటాయి. కానీ వేరే గుణానికి సంబంధించినవిగా ఉండవు. అది అసంభవం, అసహజం కూడా, అలా ఉండవు. అలాగే ఒకానొక రజోగుణ ప్రధానమైన వాని కార్యకలాపాలు సత్వగుణ ప్రధాని యొక్క కార్యకలాపాలుగా కూడా ఉండవు. ఈ సత్వగుణ ప్రధాని కార్యకలాపాలు ఎలా ఉంటాయి? అతడు చక్కటి సంగీతం వింటాడు, చక్కగా భజనలు చేస్తారు, లేకపోతే చక్కగా ఆటపాటలతో ఉంటారు. రజోగుణ ప్రధాని పాలిటిక్స్లో ఉంటారు, వారికి అదే కావాలి అక్కడ. అలాగే సాత్విక గుణ ప్రధాని యొక్క కార్యకలాపాలు ఒక నిర్గుణ యొక్క కార్యకలాపాలుగా కూడా ఉండవు. ఎందుకంటే నిర్గుణ ప్రధానమైన వాడు ఎప్పుడు ఎలా ఉంటాడంటే ధ్యానం చేస్తూ ఉంటాడు, ధ్యానం చెప్తూ ఉంటారు, ధ్యానం చేయిస్తూ ఉంటారు, ధ్యానం గురించే మాట్లాడుతూ ఉంటారు. కేవలం సత్వగుణ ప్రధాన కార్యకలాపాల్లో, సంగీతంలో, భజనలలో, ఆటపాటల్లో, ఫైన్ ఆర్ట్స్లో ఇలా నిర్గుణ ప్రధానులు ఉండరు. కనుక చెప్పేది ఏమిటంటే మానవుడు బహిర్కలాక కార్యకలాపాలు, కార్యక్షేత్రాలు, కురుక్షేత్రాలు, కర్మక్షేత్రాలు వారి వారి అంతర్గుణాల నిస్సహాయ బందీలు. అంతర్గుణాలు ఎలా ఉంటాయి? వారి బహిర్కార్యాలు కూడా అచ్చుగా పోతపోసినట్లే ఉంటాయి. అంటే అంతర్గుణాలంటే ఏంటివి? లోపల ఉండే గుణాలు. బయట ఏది చేస్తామో లోపల అదే ఉంటుంది. అంటే మనకి లోపల ఏ ఆలోచన అయితే వస్తుందో దాన్ని ఒక కార్యరూపంలో మనం బయట పెడుతూ ఉంటాము.
మీ గుణం ఒక రకంగానూ కార్యం ఒక రకంగానూ ఉండడం అసంభవం. ఈ గుణం అనేది అంత త్వరగా మారుతుందా? మారదు. ఎంతో మెల్లిమెల్లిగా మారుతూ ఉంటుంది. కనుక ఎవరి కార్యకలాపాలను కూడా గర్హించ నిందించ ఎవ్వరూ అర్హత లేని వాళ్ళం. ఎందుకంటే చిన్న పాప లాంటి ఆత్మ అలానే నడుస్తాడు. కొన్ని జన్మలే ఎత్తుతాడు, 50 జన్మలు ఎత్తలేదు. అంచేత అలానే ఉంటారు. 5 జన్మలకు ఏ ఏ స్వభావాలు ఉంటాయో అవే ఉంటాయి. 50 జన్మలకు ఏ ఏ గుణగణాలు ఉంటాయో ఆ గుణగణాలే ఉంటాయి. అలాగే ఒక 1000 జన్మలు తీసుకున్నవారు ఏ ఏ పనులు చేస్తారో ఆ పనులే చేస్తారు. కనుక తప్పన్నది ఎక్కడుంది? తప్పు అనేది లేనే లేదు. తప్పు పట్టడమే అన్నింటికంటే పెద్ద తప్పు. కనుక మానవుడు కొన్ని జన్మల్లో తమోగునిగా పుట్టాల్సిందే, మరి కొన్ని జన్మలు రజోగుణపరంగా ఉండాల్సిందే, మరి కొన్ని జన్మల తర్వాత సత్వగుణంగా ఉండవలసిందే, చివరగా నిర్గుణంగా అయి తీరుతారు. కనుక ఎవరినీ తప్పు పట్టవలసిన పని లేదు. జడ్జ్ ఏ not అని అన్నారు జీసస్ క్రైస్ట్. ఒకానొక ప్రాస్టిట్యూట్ని రాళ్లతో కొట్టబోతుంటే మీలో తప్పు చేయని వాళ్ళు ఎవరో వాళ్ళు మాత్రమే రాళ్లతో కొట్టండి అని అన్నారు. అప్పుడు అందరూ కూడా రాళ్ళ కింద పడేశారు. ఎందుకంటే ఎవరి స్థాయిలో వాళ్ళు తప్పులు చేస్తూనే ఉంటారు, మరి ఒప్పులు చేస్తూ ఉంటారు. కనుక ఎవరిని తప్పులు పట్టే సమర్థత లేని వాళ్ళం. అలాగే ఎవరి చేష్టల్ని కూడా నిందించకూడదు. ఎవరి చేష్టలను నిందించడానికి కూడా అర్హత లేని వాళ్ళం. ఈ లోకంలోనే కాదు, ఏ లోకంలో అయినా సరే. చేష్టా ప్రపంచం అనేది అంతర్గుణ ప్రపంచం యొక్క బందీ. భగవద్గీతలో కృష్ణుడు అంటాడు, తమో రజో సాత్విక గుణాలు ప్రకృతి సహజం. అవి ప్రకృతి ఒడిలో నుంచి వచ్చాయి. అవి నువ్వు కాదు, నీ చేష్టలు నువ్వు కాదు, నీ రజోగుణం నువ్వు కాదు, నీ తమోగుణం నువ్వు కాదు, నీ సాత్విక గుణం నువ్వు కాదు. నువ్వు గుణరహితుడివి. అది నీ వస్తుతః నీ యొక్క ప్రకృతి. మిగతా ప్రకృతిలా రజో తమో సాత్విక గుణాలు తమంతట తాము పనిచేస్తూ పోతుంటాయి. నువ్వు వాటికి సాక్షీభూతుడివిగా, సాక్షిమాత్రుడివిగా వాటిల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాటిల్ని పట్టించుకోవాల్సిన అర్హత కూడా మనకు లేదు. మనం నడుస్తుంటే మన నీడను మనం పట్టించుకోం కదా, అలానే మనం ఎటువైపు వెళ్తే మన నీడ అటువైపు సహజంగానే వస్తుంది. మనం ఆగిపోతే అదే ఆగిపోతుంది. నిజమైన క్రియాశీలక మనం ఎవరయ్యా అంటే వాక్క్షేత్రం. మనం ఇప్పుడు మూడో క్షేత్రానికి వద్దాం. Thank you. ఇది మరొక రోజు తెలుసుకుందాం.